కరెక్ట్ 6:30 నుంచి ఇక్కడ భక్తులకు అన్నదాన ప్రసాదము, సాంబార్ రైస్, మజ్జిగ, స్వీటు పంపుతున్నాము. 9:30 దాకా ఇదే కొనసాగుతది. ఈ కొనసాగిన ప్రసాదాన్ని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీసుకోగలరని కోరుకుంటున్నాము. మా కమిటీ తరఫున ఇక్కడ ప్రతిసారి ప్రతి హనుమాన్ జయంతికి మేము ప్రసాదము పంచుతున్నాము. అలాగే ప్రతి అమాస కూడా అక్కడ చౌరస్తాలో ప్రతి నెల అమాస కూడా ఒక 1000 మందితో అన్నదాన ప్రసాదం చేస్తాము. అలాగే ఈ ఊరేగింపు కూడా మన హనుమాన్ టెంపుల్ నుంచి డైరెక్ట్ మన GTS Ayyappa temple, Hanuman temple దగ్గరికి శోభయాత్రగా వెళ్తారని కోరుకుంటున్నాము. ఈ ప్రసాదాన్ని ఎంతమంది భక్తులు వచ్చినా కూడా లేదనకుండా మేము ప్రసాదం పెడతామని కోరుకుంటున్నాము. శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ శోభయాత్రను జయప్రదం చేయాలని భక్తులకు మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం, ప్రసాదం పరంపర, సాంబార్ రైస్ ఒక 1000 మందికి ఇక్కడ పంచడం జరుగుతుంది. జై శ్రీరామ్. ఎక్కువ రాదు.
శ్రీరామ్. అంకుల్ మంచిగా స్వీట్స్, సాంబార్ ప్రతి అమావాస్యకి కమిటీ వాళ్ళు, అమావాస్యకి కమిటీ వాళ్ళు భోజనం చేపిస్తారు. సాంబార్ రైస్, స్వీట్, పాపడ్. ఏం చెప్పాలి?
హిందువులందరూ కలిసిమెలిసి ఉంటారు. ప్రతి పండుగలకి అన్నదానం చేస్తారు. అందుకనే మంచిగా అందరూ ఆనందంగా ఉండి ఇంకా అంతా మంచిగా ఇంట్లో వండుకుంటారు.
సీతారామ కళ్యాణము, హనుమాన్ జయంతి, ఆ శ్రీరామనవమికి ఒక 4000 మంది అన్నదానము, సీతారామ కళ్యాణానికి, హనుమాన్ జయంతికి ఒక 3000 మందికి ప్రసాదము, స్వీటు, సాంబార్ రైసు, మజ్జిగ పంపిణీ జరుగుతుంది. దీనికి మన అధ్యక్షుడు నిజామాబాద్ సీను, వైశ్య సంఘం అధ్యక్షుడు నిజామాబాద్ సీను కూడా కలిసి మేమంతా కలిసి దోస్తులం కలిసి చేస్తుంటాము. అందరం కమిటీ సభ్యులం కలిసి బ్రహ్మానందం గారు, నాగరాజు గారు, నటరాజు గారు, చందర్ గౌడ్ గారు, నరేష్ గారు, బ్రహ్మానందం గారు, వీళ్ళందరూ కలిసి మేమందరం ఈ ప్రోగ్రామ్ అందరం చేస్తున్నాం.
జై శ్రీరామ్.
నాగరాజు గారు.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం.
సిరికిల్ జప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహియై.
మేఘాలు లేకున్నా నా పైన ఈ వాన రాగాలు తీసే నీ వల్లేనా? ఏ గాలి లేకున్నా నే తేలిపోతున్నా ఈ మాయలన్నీ.
లా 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 లా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఎర్రాటెండా కాలం మబ్బుల లేవయ్యా, సల్లా గోదావరిలో తానాలు చేయవయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. పచ్చ ఉంగురము నీకు పైలంగా తొడిగి తినయ్యా, అల్లి పూదండ నీకు అందంగా అల్లి తినయ్యా. సిలక గొట్టిన పండ్లు సిరునవ్వుతో తినవయ్యా, టేకు దోనేలా పట్టు తేనెలు దాగవయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. హొయ్యారే హొయ్ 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 హొయ్, హొయ్యారే హొయ్ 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 హొయ్యారే.
అడివమ్మ ఒడిలాకెళ్ళి పాపు తెస్తేనయ్యా, గోదారి నీళ్ళతోని పాదాలు గడిగామయ్యా. అమ్మ సీతమ్మతో పుట్టిలో కూసోవయ్యా, పసుపు తాళి గట్టి ఏలుకోరామయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. రామయ్యా భద్రాచల రామయ్యా, హనుమయ్య తీరు నిన్ను గొలుచుకుంటానయ్యా, లచుమయ్య తీరు వెంట అంటి ఉంటామయ్యా. రామదాసు తీరు నీ పాటనైతానయ్యా, అయ్యా నీ గుడికి రాతి మొగురామునైతానయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఈ తీరం నుండి నిన్ను ఆ తీరం చేర్చేనయ్యా, నా తీరం చేరేదారి మాకింకా చూపవయ్యా. శరణాని మొక్కిన చాలు పరుగున రావేమయ్యా, బతుకంతా తోడుగా నిలిచి వెతలన్నీ బాపావయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఎర్రాటెండాకాలం మబ్బులా లేవయ్యా, సల్లా గోదావరిలో తానాలు చేయవయ్యా. లాలా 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 తానానే తానే నానే తరణానే తానే నానే.
12 గుంజాల పందిరి నీడన నాలుగు వేదాల నడుమన సీతమ్మ కళ్యాణము, రామయ్యతో ఒకటయ్యే శుభ సమయము. సీతమ్మ కళ్యాణము రామయ్యతో ఒకటయ్యే శుభ సమయము. సిరిపోలు ఓసెటి ముత్యాల పందిర్ల ఒలుకంగా ఒడివాల బియ్యము తెచ్చిరి, ముత్తైదలే వచ్చిరి, సీతమ్మకు గడగుడకలొడి పోసిరి. దేవుళ్ళే దిగి వచ్చిరి, సీతారాముల సల్లంగా దీవించిరి. ఖర్జూర్లు పోకాలు పైడిని ముడివేసి గుమ్మంల కడుపాలు కడిగి బొట్టు పెట్టి గజ్జల్ల పట్టీలతో సీతమ్మారో గల్లున దాటంగను. కడుపాలు దాటంగను కన్నోళ్లకు కడుపంత సెరువాయెను. ముత్యాల మునిగొంగు మూరెడల్లాడంగా ఎనుకకు ఉరికచ్చి గాలికి ఊగంగా అంది బొడ్డే జక్కుమా సీతమ్మారో సదిరి బొడ్డే జక్కుమా. అంది బొడ్డే జక్కుమా సీతమ్మారో సదిరి బొడ్డే జక్కుమా. పందిట్ల మీ మామ పద్యాలు చదువంగా పరుల మేలు గోరి పంచాది జప్పంగా గల్లు గల్లున నడవకు సీతమ్మారో బిర్ర బిర్ర ఉరుకకు. గల్లు గల్లున నడవకు సీతమ్మారో బిర్ర బిర్ర ఉరుకకు. గజ్జెల నాదులు మామ సెవున పడితే మట్టెల నాదులు మామ సెవున పడితే అది మంచిది కాబోదు సీతమ్మారో మనకే పాపము తలుగును. అది మంచిది కాబోదు సీతమ్మారో మనకే ద్రోహములచ్చును.
ధర్మరాజా సొంటి మీ బావగారిని గుణవంతులైనట్టి ఇద్దరు మరదుల అన్నలోలే చూడుమా, సీతమ్మరో తమ్ములోలే చూడుమా. అన్నాలోలే చూడుమా, సీతమ్మరో తమ్ములోలే చూడుమా. అందట్ల పెద్దది అడిబిడ్డ శాంతవ్వ, అందట్ల చిన్నది అడిబిడ్డ అనోజ. అక్క లెక్కన చూడుమా, సీతమ్మరో సెల్లె లెక్కన చూడుమా. అక్క లెక్కన చూడుమా, సీతమ్మరో సెల్లె లెక్కన చూడుమా. గుమ్ముల్ల ధాన్యాలు పొంగి పొరలాడంగా సల్లనంబలిశాల కుండాల గలిగున్న లేదు లేదని బొంకకు, సీతమ్మరో కాలే పేగుల గొట్టకు. లేదు లేదని బొంకకు, సీతమ్మరో కాలి కడుపుతో పంపకు. అత్తమామల సేవ నిత్యము జయ్యమ్మ, ఊరు వాడల మేలు నిత్యము గోరమ్మ. అది ఏ పుణ్యము కలుగును సీతమ్మరో, అది ఏ మోక్షము కలుగును. నోరు మంచిదైతేనో సీతమ్మరో ఊరు మంచిదైతదో. నోరు మంచిదైతేనో సీతమ్మరో ఊరు మంచిదైతదో. నోరు మంచిదైతేనో సీతమ్మరో ఊరు మంచిదైతదో.